హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా బాబుకి ఎగ్జామ్స్ అయిపోయాయి. ఒక 4 డేస్ హాలిడేస్ వచ్చాయి. సో మేము Tirupati arunachalam trip plan చేసాము. ఇది 3 మంత్స్ బ్యాకే ప్లాన్ చేసామండి. సో మేము ఒక 3 ఫ్యామిలీస్ కలిపి వెళ్దామని అనుకున్నాం. మేము ఉగాది రోజున దర్శనం చేసుకోవాలి ఆ శ్రీనివాసుని అనుకుని ముందే ప్లాన్ చేసుకున్నాం. సో సండే ఉగాది వచ్చింది కదా, సాటర్డే ఈవినింగ్ మేము అరౌండ్ 5:30కి హైదరాబాద్లో స్టార్ట్ అయ్యాము. తర్వాత మా next day morning, Sunday morning, Ugadi రోజున మార్నింగ్ అరౌండ్ 7 o'clockకి మేము తిరుపతిలో దిగామండి. తర్వాత అక్కడి నుంచి ఒక వెహికల్ మాట్లాడుకుని పైకి వచ్చి రూమ్స్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అన్నీ అయ్యేసరికి 4 o'clock అయ్యింది. సో 4 o'clock మేము ఇంకా శ్రీనివాస దర్శనం కోసం 300 రూపీస్ టికెట్లోకి వచ్చాము. శ్రీనివాస గోవింద అనుకుంటూ లైన్లో స్టార్ట్ అయ్యాము 4 o'clockకి. ఆల్మోస్ట్ 4.5 hours 5 hours పట్టిందండి. ఆ రోజు ఉగాది రోజు అవ్వడం వల్ల కొంచెం పూజలు అయ్యి ఉండడం వల్ల కొంచెం దర్శనానికి ఇట్లా టైం పట్టింది, ఓ 5 అవర్స్ అలా. మేము ఇంకా లైన్లో ఆ వెయిటింగ్ రూమ్లో శ్రీనివాసుడి నామస్మరణ చేస్తూ అలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ 3 ఫ్యామిలీస్ ఉన్నాం కదా, బాగా ఎంజాయ్ చేసామండి. ఇంకా తెలియంది ఏముందా, గోవిందుడి నామస్మరణ చేస్తే అన్నీ మర్చిపోతాం కదా, అలసట అంతా క్యూలో ఉన్నది. ఇంకా 8 o'clock, 8:15, 8:30కి మాకు దర్శనం అయింది. అసలు చాలా బాగా అనిపించింది. దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చేసరికి మాకు 8:30 అయ్యింది. సో చిన్న షాపింగ్ చేసుకుంటూ మేము ఆ రోజు 9:30, 10, అరౌండ్ 10 o'clock మేము రూమ్కి వెళ్ళిపోయాం. సో ఇంకా ఆ రోజు రెస్ట్ తీసుకుని నెక్స్ట్ డే మార్నింగ్ అరుణాచలం వెళ్దామని 9 o'clockకి మేము కొండపైన స్టార్ట్ అయ్యాము. 9 o'clockకి కిందకి రావడం స్టార్ట్ అయ్యాం. ఆల్మోస్ట్ 10 o'clock అలా కిందకి వచ్చాం. తర్వాత అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసి మేము అరౌండ్ 11:30 AMకి తిరుపతిలో స్టార్ట్ అయ్యాం అరుణాచలం కోసం. అరుణాచలం ఈవినింగ్ 4 o'clockకి మేము మండే ఈవినింగ్ 4 o'clockకి అరుణాచలం రీచ్ అయిపోయాము. సో రూమ్కి వచ్చి ఫ్రెష్ అవుదామని శివనిలయంలో రూమ్స్ తీసుకున్నామండి. మాకు ఇక్కడ కొండ వ్యూ కనిపించేలా రూమ్ వచ్చింది. చాలా బాగుందండి రూమ్ అయితే. అసలు ఆ గిరి మాకు అరుణాచల గిరి మొత్తం వ్యూ కనిపిస్తుంది మా రూమ్కి. సో హ్యాపీగా మేము చూస్తూ అలా ఎంజాయ్ చేస్తూ ఆ రోజు అసలు టైం బాగా అయిపోయింది. ఇది మా గిరి మొత్తం అరుణాచల గిరి వ్యూ అండి ఇది మా రూమ్ దగ్గర నుంచి.
చూస్తే చాలా బాగా అనిపించింది మాకు. సో మేము ఇంకా ఆ రోజే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేద్దామని, గిరి ప్రదక్షిణ చేసేద్దామని అనుకున్నాం. సో మండే ఈవినింగ్, మండే అవడం వల్ల మాకు ఇంకా ఆ రోజు గిరి ప్రదక్షిణ చేస్తే బాగుంటుంది అనిపించిందని మేము ఆ రోజే స్టార్ట్ అయిపోయాము. మా రూమ్ కొంచెం గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజ్ దగ్గరలో ఉంది. సో అక్కడి నుంచే మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. అరుణాచల శివ అరుణాచల శివ అనుకుంటూ 3 ఫ్యామిలీస్ స్టార్ట్ చేసాము. కిడ్స్ కూడా ఉన్నారండి. పాపం కిడ్స్ కూడా బాగా నడిచారు అసలు. మాకు ఈ అరుణాచల శివ అనుకుంటూ స్టార్ట్ చేసాం కదా. ఫస్ట్ మాకు యమలింగం దర్శనం అయిందండి. తర్వాత నైరుతి లింగం దగ్గరికి వచ్చాము. నైరుతి లింగం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ బయటకు వచ్చేసరికి 5 మినిట్స్ అలా పట్టింది. అలా కొన్ని మధ్య మధ్యలో సేద తీరుతూ స్టార్ట్ అయ్యాము. కిడ్స్ ఉన్నారు కదా, మధ్య మధ్యలో ఆగుతూ రెస్ట్ తీసుకుంటూ అలా గిరి ప్రదక్షిణ చేసామండి. శివుడిని శివనామస్మరణ చేస్తూ స్టార్ట్ అయ్యాము. తర్వాత నైరుతిలింగం తర్వాత వరుణలింగం, వరుణలింగం తర్వాత వాయులింగం దర్శించుకున్నాం. వాయులింగం తర్వాత కుబేరలింగం వచ్చిందండి. ఇవన్నీ అరౌండ్ 1 కిలోమీటర్ నియర్లో ఉన్నాయి. తర్వాత మోక్ష మార్గం దగ్గరికి వచ్చాము. మోక్ష మార్గం దగ్గర చాలా పెద్ద క్యూ ఉంది ఆ రోజు. కానీ ఆ మోక్ష మార్గం ద్వారా మనం అరుణాచల శివ అరుణాచల శివ అని నామస్మరణ చేస్తూ బయటకు వస్తే అసలు చాలా బాగా అనిపించింది. శివయ్యని దర్శించినట్టే అనిపించింది. సో తర్వాత నెక్స్ట్ టెంపుల్ వచ్చింది. ఆ టెంపుల్ దగ్గర నుంచి టెంపుల్ నైట్ అవ్వడం వల్ల క్లోజ్ చేసి ఉందండి. తర్వాత ఈశాన్యలింగం, ఇంద్రలింగం కూడా దర్శనం చేసుకుని అగ్నిలింగం కూడా దర్శనం చేసుకున్నాం. సో మేము ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో అక్కడికి 6 అవర్స్కి వచ్చాము. గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజ్ వచ్చేసరికి 6 అయింది. నైట్ 12 o'clock అయిందండి మండే. ఇంకా మేము రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అయ్యి పడుకుని మళ్ళీ మార్నింగే దర్శనానికి వెళ్దాం అనుకున్నాం. సో ఎర్లీ మార్నింగ్ లేచి దర్శనం కోసం రెడీ అయిపోయాము. సో ఎర్లీ మార్నింగ్ మేము గిరి వ్యూ చూద్దామని ఒక 15 మినిట్స్ అలా చూస్తాము. చాలా బాగుందండి ఆ గిరి వ్యూ. తర్వాత మాకు మండే మార్నింగ్ దర్శనానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది అంతే. దర్శనం చాలా ఫాస్ట్గా అయిపోయిందండి అరుణాచలంలో. అగ్నిలింగం దర్శనం అండి. అది కొంచెం లోపల వేడి ఉంటుందంట లింగం దగ్గర. ఆ వేడి మనకి ఆ సెగ తగులుతుంది. అరుణాచల శివ అరుణాచల శివ నామస్మరణ చేస్తూ మేము దర్శించుకున్నాము. చాలా బాగా అనిపించింది అసలు అరుణాచలం వెళ్ళి. మేము ఫస్ట్ టైం వెళ్ళామండి, మాకు చాలా బాగా అనిపించింది. గిరి ప్రదక్షిణ అంతా కూడా బాగా ఎంజాయ్ చేసాం.
3 ఫ్యామిలీస్ వెళ్ళడం వల్ల, అందరం కలిపి వెళ్ళడం వల్ల చాలా బాగా ఫీల్ వచ్చింది. శివయ్య నిజంగా ఒక మ్యాజిక్ తీసుకొచ్చాడు. సో మీరు కూడా దర్శించుకోండి. ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.